ఈ వీడియోలో త్రికోణమితి నిష్పత్తులకు సంబంధించిన కొన్ని లెక్కలను చూద్దాము. One plus secant A divided by secant A equal to sine square A by one minus cos A అని చూపండి. ఇది మనకి ఇవ్వబడిన లెక్క. అయితే ఇప్పటి వరకు మనము ఎల్హెచ్ఎస్ను తీసుకొని ఆర్హెచ్ఎస్కి ఈక్వల్ అవుతుందని నిరూపించాము. కానీ ఈ లెక్కలో మనం ఆర్హెచ్ఎస్ని తీసుకొని దాన్ని సాధించి అది ఎల్హెచ్ఎస్కు ఈక్వల్ అవుతుందని చూపిస్తాము. ముందుగా ఆర్హెచ్ఎస్ను తీసుకుంటున్నాను. Sine square A divided by one minus cos A equal to sine square ఏను one minus cos square A అని రాయొచ్చు కదా, ఎందుకంటే sine square A plus cos square A equal to one, that equal to one minus cos square A divided by one minus cos A. Numerator అంటే లవము A square minus B square ఫామ్లో ఉంది కాబట్టి దీనిని A plus B into A minus బిగా రాయొచ్చు కదా, అంటే one plus cos A into one minus cos A divided by one minus cos A. One minus cos A one minus cos A డినామినేటర్లో న్యూమరేటర్లో రెండిట్లో క్యాన్సిల్ అయిపోతుంది. చివరిగా మనకేం మిగులుతుంది? వన్ ప్లస్ కాస్ ఏ మిగులుతుంది. మరి కాస్ ఏను వన్ బై సీకెంట్ ఏగా రాయొచ్చు కదా, త్రికోణమితి నిష్పత్తుల్లో స్టార్టింగ్లో చూశారు, అది ఇక్కడ ప్రతిక్షేపిస్తున్నాము. That equal to one plus one divided by secant A. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి, వాటిని యాడ్ చేయాలి. రెండవ పదము ఫ్రాక్షన్, మరి డినామినేటర్ సీకెంట్ ఏ కాబట్టి ఎల్సిఎం అనేది సీకెంట్ ఏ అవుతుంది. కాబట్టి ఇది one into secant A secant A plus one divided by secant A అవుతుంది. ఇది ఎల్హెచ్ఎస్ అవుతుంది. అంటే మనము ఆర్హెచ్ఎస్ తీసుకొని అది ఎల్హెచ్ఎస్కు ఈక్వల్ అవుతుందని చూపించాము. Therefore one plus secant A divided by secant A equal to sine square A by one minus cos A అవుతుంది. ఇప్పుడు ఇంకొక లెక్కను చూద్దాము. ప్రశ్న: secant A plus tan A equal to P అయినా secant A minus tan A విలువ ఎంత? ఇది మనకి ఇవ్వబడిన లెక్క. Secant A plus tan A equal to P అని ఇచ్చారు. ఈ సమీకరణాన్ని ఇరువైపులా సీకెంట్ ఏ మైనస్ టాన్ ఏతో మల్టిప్లై చేద్దాం. Secant A minus tan A into secant A plus tan A equal to P into secant A minus tan A. దీన్ని చూసినట్లయితే A minus B into A plus B అనిపిస్తుంది కదా, ఎందుకంటే A square minus B square formula అని చెప్పండి.
A square minus b square equal to a plus b into a minus b. కాబట్టి దీన్ని secant square A minus tan square ఏగా రాస్తున్నాను. That equal to p into secant A minus tan A. మరి secant square A minus tan square A దేనికి సమానం? త్రికోణమితి సర్వ సమీకరణాలు చూశారు కదా. Secant square A minus tan square A equal to one అవుతుంది. కాబట్టి ఇది one equal to p into secant A minus tan A అవుతుంది. మరి మనకి secant A minus tan A మాత్రమే కావాలి. కాబట్టి ఆర్హెచ్ఎస్లో ఉన్న పీని కాస్త ఎల్హెచ్ఎస్లోకి తీసుకొస్తే అది డివైడెడ్ బై అవుతుంది. అంటే secant A minus tan A equal to one by p వస్తుంది. ఇదే మనకు కావాల్సిన విలువ. Therefore secant A minus tan A equal to one by p అవుతుంది. అర్థమైంది కదా? వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాము.